ధవళేశ్వరం MSME park ప్రాంగణంలో మంగళవారం ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. కార్యక్రమానికి సభాధ్యక్షులుగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రధాన అతిథిగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, శాసన మండలి సభ్యుడు సోము వీర్రాజు పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో ఇప్పటికే 12 పరిశ్రమలు విజయవంతంగా పనిచేస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ హయాంలో ఆయన స్ఫూర్తితో ఇక్కడ ఏర్పడిన విజ్ఞాన కేంద్రం అన్నారు. యువతకు ప్లగ్ అండ్ ప్లే విధానంలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ యువతకు నైపుణ్యం పెంచే విధంగా గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తుందన్నారు. పేదవాడు కూడా ఆలోచన చేస్తే పారిశ్రామికవేత్తగా ఎదగవచ్చన్న నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త అన్నారు. నారా లోకేష్ నాయకత్వంలో మానవ వనరుల అభివృద్ధికి యువతకు నైపుణ్యం పెంపు దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. నవంబర్ 18న నారా లోకేష్ జిల్లాకు రానుండగా విద్యార్థులు మరియు యువత తమ సమస్యలు, అభివృద్ధి ప్రతిపాదనలు తెలియజేసి ఇక్కడ అభివృద్ధి పనులు చేపట్టాలని ఆలోచన చేయడం జరుగుతుందని వెల్లడించారు. నారా చంద్రబాబు నాయుడు విజన్ ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త అవతరించేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం సార్.
సార్ కొంచెం మనం వెనక్కి వెళ్దాం, మనకి వెనక్కి, మనం వెనక్కి వెళ్దాం.
రావాల్సిందిగా.
మేము ఆ పక్క వెళ్ళిపోతాం అప్పుడు.
అలాగే శ్రీమతి మధ్య పద్మావతి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అలాంటి అందరికి కూడా, లైన్లో ఉండే అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. వీళ్ళు కాకుండా.
నమస్కారం. సో మీరందరూ కూడా సీఎం గారి స్పీచ్ విన్నారు అండ్ ఆంటర్ప్రినర్స్ చాలా మంది మాట్లాడిన స్పీచెస్ కూడా విన్నారు. సో వాళ్ళందరికీ కూడా మేజర్గా ఈరోజు ఇంత మంచి క్రియేట్ చేయగలిగారు, ఎంప్లాయ్మెంట్ ఫర్ అదర్స్ కానీ వాళ్ళకి కానీ క్రియేట్ చేయగలిగినది ఎవరో వాళ్ళకి సహాయం చేస్తానో ముందుకు వస్తానో కాదు, వాళ్ళంతటి వాళ్ళు ఏదో చేయాలని అనుకున్నారు. ఉన్న ఆపర్చునిటీస్ అన్ని మన కళ్ళెదురుగుండానే ఉన్నాయి. దాన్ని యూటిలైజ్ చేసుకుని ఇంత మంచి పొజిషన్కి రాగలిగారు. అండ్ సీఎం గారు ఇంకొకటి అన్నారు, అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయని. మీ అందరి దగ్గర ఉన్నాయా? ఫోన్స్ లేవంటున్నారు.
ఓకే, సో ఆ మాట మీద నిలబడండి, మంచిదే మాకు కూడా. సో నేను చూశాను హాస్టల్స్కి వెళ్ళిన తర్వాత పిల్లలందరిది కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి చాలా మంది దగ్గర, లేకపోతే చాలా మంచిదే. ఉన్నా సరే నా మనవి ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రతి టెక్నాలజీ కూడా మనని మంచికి వాడచ్చు, చెడుకు కూడా వాడచ్చు. సో చాలామంది సెల్ ఫోన్స్ నుంచి కూడా మీకు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒకే ప్రొఫెషన్లో రాణించాలని ఏం లేదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషన్ చూస్ చేసుకోవచ్చు, వాళ్ళు నచ్చింది చూస్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ దానికి సంబంధించినవన్నీ కూడా మనకి సెల్ ఫోన్ ద్వారా కూడా వస్తాయి. సెల్ ఫోన్ ఉంటే అందరూ కూడా షార్ట్స్ చూడడం.
ముందుకు నడపడం కోసం, పారిశ్రామిక అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యలను పరిష్కారం చేయడం కోసం వారు చేస్తున్న కృషి మరి మనం చూస్తూ ఉన్నాం. 17 నెలలుగా ఏ విధంగా దేశ విదేశాలు తిరిగి పెట్టుబడుల్ని సాధిస్తూ ఉన్నారు, పెట్టుబడుల ద్వారా ఉపాధి 20 లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యంగా ఎలా వెళ్తున్నారో చూసాం. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమలు రావాలి, స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ రావాలి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలన్న లక్ష్యంలో ఇవాళ ఒక బహుళ అంతస్తుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. దానిలో 2 ఎకరాల భూమి ఇక్కడ కేటాయింపు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతం నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. ఇవాళ 12 సంస్థలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ ప్రాంగణంలో ఉన్నది 190 ఎకరాలు ఆయన స్వహస్తాలతో మార్కింగ్ చేసింది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, women's ITI, SC boys polytechnic, NAC కేంద్రం, గిరిజన పాఠశాల, skill development centre, science centre, DIET, ఇది ఇప్పుడు పెట్టేది ప్లాటెడ్ కాంప్లెక్స్, అలాగే బీసీ గురుకుల పాఠశాల, టిడ్కో హౌసింగ్, ఇన్ని సంస్థల ప్రాంగణం ఇది. కలెక్టరేట్ ఉండనే ఉంది ప్రస్తుతానికి. ఇవాళ ఒకటే, ఇది విజ్ఞాన కేంద్రం, బొమ్మూరు అనేది విజ్ఞాన కేంద్రం. దీన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎక్కడికో వలసలు పోతున్నారు మన బిడ్డలు, ఇంట్లోనే కూర్చుని పనిచేసేదానికి అవకాశం కలగాలి. Play and plug and play లాగా కార్యక్రమం ఇవ్వాలి.
తయారు కావాలని ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దీనికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతున్న సందర్భంలో ఈరోజు మనం అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు వారి యొక్క పరిశ్రమలు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం వారికి అన్ని విధాల, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అధికారులు సహకరిస్తున్న సందర్భాన్ని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వారి యొక్క ఆలోచనల్ని మీరందరూ కూడా శ్రద్ధగా గమనించడం, యువకులు అలానే కాలేజీ విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారు మాట్లాడినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వడాన్ని నేను మిమ్మల్ని అభినందిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.